Hi hello everyone, welcome to my channel Vlogs by Lovely Birds. Please do subscribe my channel and like my video. And ఇంకా నా వీడియోస్ చాలా ఉంటాయి, ప్లీజ్ do follow. And ఈ వ్లాగ్ వచ్చేసి అక్షరాభ్యాసం గురించి చాలా హ్యాపీగా అనిపించింది, చాలా బ్లెస్డ్ ఉంది. సో అక్షరాభ్యాసం కావాల్సినప్పుడు తీసుకెళ్లాల్సిన సామాన్లు, పూజ ఎలా జరుగుతుంది అండ్ మేము ఎందుకు ఈ వర్గల్లోనే అమ్మవారి wargal విద్యా సరస్వతి టెంపుల్ చాలా మందికి ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. అక్కడే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం, ఈ వీడియోలో చూస్తున్నారు కదా. ఐరాకి మేము వేసే దండలు అది మేము వేస్తున్నాయి కాదు, అది ఎక్కడి నుంచి వచ్చిన అన్ని మీతో ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటాను, స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ వీడియోలో వచ్చేసి పాపకి వేసే దండలు మేము వేసినాయి కాదు, ఆ టెంపుల్లో అక్షరాభ్యాసం అయిపోయిన తర్వాత దర్శనానికి అంత క్రౌడ్లో కూడా విపరీతమైన క్రౌడ్ ఉందండి, చూపిస్తాను మీకు లోపల. అసలు గాలాడినంత కష్టంగా అనిపించింది. ఆ టైంలో కూడా వెళ్తున్నప్పుడు ఆ దర్శనం చేసుకుని ఐరాని పిలిచి మాకు ఐరా మెడలో ఆ ముగ్గురు దేవ గుళ్ళల్లో ఉన్న దండలు, అమ్మ దేవుడి విగ్రహాల మీద ఉన్న దండలు తీసి ఐరాకి వేసినాయి. చాలా చాలా happy and very very blessed అనమాట. వర్గల్లో ఉన్న అమ్మవారి రూపం ఎప్పుడన్నా చూసారో లేదో నాకు తెలియదు కానీ మీరు, నేనైతే ఫస్ట్ టైం చూసినప్పుడైతే విజయవాడ దుర్గ గుడిలో ఉన్న అమ్మవారి ఫేసే కనబడింది. చంద్రబింబం లాంటి ఎంతో అందమైన ఫేస్, చూస్తుంటే అట్లాగే చూడాలనిపించే అంత ఫేస్ బాగుంది నాకైతే. ఒకసారి అయితే ఎవరైనా మీకు కొత్త అయితే ఒకసారి విజిట్ చేయండి. అండ్ విజిట్ చేసే టైమింగ్ వచ్చేసి నేను సజెస్ట్ చేసేది ఈవినింగ్ టైం సజెస్ట్ చేస్తాను. ఈవినింగ్ టైం అయితే ఎవరు ఉండరు, చాలా తక్కువ ఉంటాయి, ఎంతో బాగుంటుంది, ప్లెజెంట్గా చాలాసేపు కూర్చుని అమ్మవారిని చూస్తూ ఉండిపోవచ్చు, అంత బాగుంటుంది. అండ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నాం అని చెప్పి అంటున్నా కదా, ఒకసారి మేము వెళ్ళి అక్షరాభ్యాసం ఎలా జరుగుతుంది, అసలు ఏమేం కావాలని వన్ మోర్ ఇన్ఫర్మేషన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ చివరికి దర్శనం చేసుకుని క్లోజింగ్ టైంలో తిరిగి వెళ్తున్నాము. గడప దాటబోతుంటే ఐరాన్ని పిలిచి ఆ దండ వేశారు. సో అక్కడ మేము మాకు ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఏంది అర్థం కాలేదు, ఎక్కడ చేయించాలి ఏంటి, అందరూ బాసర బాసర అంటున్నారు. సో మాకు ఇక్కడ లాంగ్ పాప అంటే చిన్న పాప తీసుకుని బాసర అంటే చాలా లాంగ్ అవుతుంది, అంటే ఎర్లీ మార్నింగ్ కదా, ఎండాకాలం అని చెప్పి ఆలోచిస్తున్నాం. అంతేకాదు మా మైండ్లో ఎన్నో ఆలోచనలు ఉన్నాయి, ఎట్లా ఏంటి అనేది. సో టెంపుల్ ఎలా ఉంటుందో చూడడానికి కూడా వెళ్ళాము ఒకసారి. అట్లా వెళ్ళినప్పుడు ఇట్లా సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అంటే ఇక చాలా మైండ్కి మాకు పాజిటివ్ వైబ్రేషన్స్ చాలా తగిలినాయి అనమాట నాకు మా వారికి. సో అలా దండ వేసేసరికి మేము కూడా ఇక్కడ డిసైడ్ అయిపోయాం ఇక్కడ చేయించాలని చెప్పి. చాలా బ్లెస్డ్ అనిపించింది. అట్లా ఎవరికైనా జరిగితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో టెంపుల్ వచ్చేసి మనం చూసారు కదా, చుట్టుపక్కల మనకి ఒక ఊర్లు తగిలితే ఒక అంత అడవిలాగా అనిపిస్తుంది, ఎడారిలాగా. సో ఏమి దొరకవండి, ఏదైనా తెచ్చుకోండి, ఇంటి దగ్గర తెచ్చుకోండి, లేదంటే మనం టెంపుల్లో అయినా తీసుకోవాలి ఏం తెచ్చుకున్నా కూడా. సో కార్ అయితే బయట పార్క్ చేయొద్దు, బైక్ కార్లో వచ్చి మనకి ఇది అని చెప్తే పైకి తీసుకెళ్తారు కార్ని, గేట్ ఓపెన్ చేస్తారు. సో పైకి వెళ్ళిపోండి, ఎందుకంటే చాలా లాంగ్ నడవాలి పిల్లల్ని వేసుకొని. సో దాని తర్వాత ఇంకా ఐరాక్ అంతే కాదు, నేనైనా బాసరైన అమ్మవారైనా ఎవరైనా నేను ఒక్కటేనమ్మా అని చెప్పి నాకు ఎన్నో సైన్స్ కనబడ్డాయి. సో అందుకని ఇక్కడ ఫిక్స్ అయిపోయాం అనమాట. సో టెంపుల్ వ్యూ అయితే ఇట్లా అవుతుంది. నేను టెంపుల్ని అయితే వీడియో తీయలేదు, ఒకసారి వెళ్ళినప్పుడు టెంపుల్ లోపల ఉన్న దేవుళ్ళని అయితే వీడియోస్ అయితే not allowed. Overall view temple ఇలా ఉంటుంది అనుకుని తీయాలనుకుంటే ఒకసారి ఎప్పుడైనా తీసి మీకు పెడతాను నేను. అండ్ ఇక్కడ చూసారు ఒక అబ్బాయి తమ తామర పువ్వులు వైట్ కలర్ పట్టుకున్నాడు కదా. నాకేమో తెలియదు కానీ అక్కడ తీసుకున్న తర్వాత 2-3 టైమ్స్ కార్ లేదని మిస్ అయ్యని చెప్పి తెచ్చుకుందాం వెళ్తే ఎక్కడా కనబడలేదు ఆ పర్సన్. ఎవరి చేతిలో కూడా తామర ఇవి పూలు ఎక్కడ ఎవరి చేతిలో కనీసం అట్లీస్ట్ ఒకటైనా తీసుకుంటారా ఎవరో ఒకళ్ళు. అంతమంది క్రౌడ్లో ఎవరు తీసుకోలేదు. మా కోసమే అమ్మవారు అట్లా వచ్చా అమ్మవారు ఆ అబ్బాయిని పంపించిందేమో. నాకు ఇష్టం అనమాట ఎప్పుడైనా అమ్మవారు తీసుకెళ్ళాలి అనుకుంటా, కానీ ఎక్కడా దొరకవు అవి, చాలా రేర్గా దొరుకుతాయి. అది ఫెస్టివల్ టైంలో మనకి సంతలో పెడతారు. బట్ ఇలాంటి టైంలో తీసుకెళ్ళాలని ఎంతో తప్పించాను, ఎక్కడా దొరకలేదు. అప్పుడు అందుకే అమ్మవారు నా మనసులో మాట కోరిక నెరవేర్చినట్టు అనిపించి ఉన్న పూలు మొత్తం తీసేసుకున్నాను. సో దాని తర్వాత మేమైతే ఇక్కడ షాప్ చూపిస్తున్నాం కదా, మేమైతే తీసుకొచ్చుకోలేదు ఏమో నాకు సరే ఆయన చెప్పిన తర్వాత ఇంటి దగ్గర ఏమైనా తీసుకొచ్చి మిస్ అవుతానేమో, షాప్ వాడైతే కరెక్ట్ ఇస్తాడేమో అని చెప్పి నేను షాప్కి వెళ్ళి తీసుకున్నా. వాళ్ళు ఇచ్చేసరికి ఒక పెద్ద స్లేట్ ఇస్తారు, 3 చిన్న స్లేట్స్ ఇస్తారు, బలపాలు ఇస్తారు అండ్ బియ్యం ఇస్తారండి. బియ్యం ఇస్తే ఒక కొబ్బరికాయ ఇచ్చి పూలు ఇస్తారు. మనం ఇంటి దగ్గర బ్రాహ్మడు ఏం చెప్పాడంటే వచ్చేటప్పుడు తమలపాకులు కొన్ని విడిపూలు ఇవి సరిపోవంటే కొన్ని ఇంకా కొన్ని విడిపూలు అండ్ అంతే కొన్ని విడిపూలు తమలపాకులు తెచ్చుకోమన్నాడు. అవి తెచ్చుకున్నాము. పండ్లు ఫ్రూట్స్ కూడా కొన్ని మేము కొన్ని అర డజన్ ఫ్రూట్స్ అవి తీసుకెళ్ళాము. దాని పక్కనే ఒక కౌంటర్ ఉంటుంది షాపు, అక్కడ టికెట్స్ తీసుకోవాలి. పైన కూడా దొరుకుతాయి, బట్ ఒక్కోసారి దొరకవు. అందుకే మేము కిందే తీసేసుకున్నాం అక్షరాభ్యాసానికి టికెట్ వచ్చేసి మేము. అండ్ ఇక్కడ వచ్చేసి టెంపుల్కి మేము దేవుళ్ళకి దండలు అయితే తీసుకున్నాము, సుబ్రహ్మణ్య స్వామికి అని అమ్మవారికి అని చెప్పి. అండ్ ఒకటి మీరు ఇంటి దగ్గర నుంచి తెచ్చుకోవాలని నాకైతే ఇక్కడ తీసుకున్న క్వాలిటీ వైజ్ అయితే అసలు ఏమీ నచ్చలేదు. బియ్యం కానీ చిన్న స్లేట్స్ కానీ చాలా చీప్ క్వాలిటీ స్లేట్స్ ఇచ్చారు. బట్ మనం ఫస్ట్ భయం వేసేది కాబట్టి ఫస్ట్ టైం కాబట్టి మనకి తెలియనప్పుడు అట్లాగే తీసుకుంటాం. ఇంటి దగ్గర నుంచి మీరు తెచ్చుకోవాలనుకుంటే స్లేట్స్ అనేది మీ ఇష్టం అండి, ఎన్ని తెచ్చుకుంటారనేది. పెద్ద స్లేట్ అయితే ఇక్కడే తీసుకోండి, ఎందుకంటే దాని మీద అమ్మవారి మీద ప్రింట్ ఉంటుంది, దాని పక్కన రాసి ఉంటుంది. సో అమ్మవారిని భావించి ఆ ప్లేట్కి స్లేట్కే మనకి పూజ చేస్తాము. అక్కడ తమలపాకులో కుడిక పెడతారు, ఎండు కొబ్బరి చెప్పి అదే గణపతిగా భావించి మనకి పూజ చేయిస్తారనమాట. సో బియ్యం వచ్చేసి 1 కేజీ అయితే సరిపోతుంది, వాళ్ళు కేజీ ఇచ్చారు. కావాలంటే కొంచెం 2 కేజీస్ కావాలంటే అలా కావాలి మీకు సెంటిమెంట్ ఉంటే అంటే అట్లా అయినా తెచ్చుకోండి, మిగతా అన్ని వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో విడిపూలు కొన్ని తెచ్చుకున్న పూజకి సరిపోయినాయి, ఫ్రూట్స్ అన్ని అమ్మవారికి కొన్ని వాళ్ళు వాడుకున్నారు, కొన్ని మేము దేవుడికి ఇచ్చేసాము. మెయిన్ ఇంపార్టెంట్ గుళ్ళో తీసుకోవాల్సింది ఒక స్లేట్, అమ్మవారి ప్రింట్ వేసి పక్కన రాసి ఉంటుంది. వాళ్ళు రాయించడానికి ఆ స్లేట్ ఆ గుళ్ళోని తీసుకోమని నేను సజెస్ట్ చేస్తాను. ఈ వీడియోలో వచ్చి చూసారు కదా, నేను పూలదండలు చూపిస్తున్నాను. లావు లావుగా ఉన్న పూలదండలు సుబ్రహ్మణ్య స్వామికి ఒకటి అండ్ అమ్మవారికి అని చెప్పి 2 ఫ్రెష్గా దండలు అయితే తీసుకున్నాను వేయడానికి, తామర పూలు దొరుకుతాయా లేవా అని చెప్పి. కానీ ఆ రోజు ఎగ్జామ్స్ అంట, ఆ అక్షరాభ్యాసం చేయించే వాళ్ళే కాదు, బయట నుంచి అమ్మవారి దర్శనం చేసుకోవడానికి వేలల్లో పిల్లలైతే వచ్చారండి. బస్సులు వేసుకొని టీచర్స్ అందరూ. మాకైతే ఊపిరాడినంత పని అయిపోయింది అమ్మవారి దర్శనానికి. సో ఏమేమి తీసుకెళ్ళాలనేది నేను చెప్పాను కదా. దాని తర్వాత చూసారు కదా, ఇదే ప్లేస్లో అక్షరాభ్యాసం అనేది జరుగుతుంది. అక్కడ అమ్మవారి విగ్రహం అనేది సో అక్కడ అమ్మవారిని కూర్చోబెట్టి జరుగుతుంది. అండ్ ఇక్కడ వన్ మోర్ ఆల్రెడీ ఇక్కడ చూసారు కదా, అక్షర ఒక బ్యాచ్ అయితే జరుగుతుంది. దాన్ని మేము వచ్చే ముందు ఇంకా జరిగిందంట, వేరే బ్యాచెస్ కంప్లీట్ అయిపోయినాయి అంట. సో మేము వచ్చిన తర్వాత ఇట్లా ఇంకా జరుగుతూ ఉంది. సో ఐరాకైతే నేను ఐరా ఇద్దరం వచ్చేసి వైట్, నేను అనుకోకుండా వైట్ తీసుకున్నా, ఐరాకైతే అనుకోనే తీసుకున్నాము. వైట్ రెడ్ కాంబినేషన్ అసలు లేదు అని చెప్పి ఐరా సహకరిస్తుంది. పొద్దు ఎర్లీగా లేపేశానండి ఐరాన్ 7, 6:30 టైంకి, అందుకే చాలా ఇట్లా ఉంది. సో పాపకు వచ్చేసి నేను వైట్ క్యూట్గా ఉంటుందని సరస్వతి అమ్మవారు అని చెప్పి అట్లా అని వైట్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే పట్టులంగా తీసుకున్నా. అసలు సహకరిస్తుంది, ఏమైనా ఇబ్బంది పెట్టిద్దని భయం వేసింది. సో ముద్దు ముద్దుగా క్యూట్గా కూర్చొని మా దగ్గర పూజ చేస్తుంటే ఎంతో ముద్దు అనిపించిందో. పంతులు గారు కూడా అన్నారు ఎంత ముద్దు కూర్చుందామో ఎంత డీసెంట్గా అని చెప్పి. ఇంకొన్ని వేరే ఆయనకి సంతోషం అనిపించింది దాని చేష్టలు చూస్తుంటే, బ్లెస్ చేశారనమాట. కొన్ని కొన్నిసార్లు మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ పంతులు కానీ మనకి బ్లెస్సింగ్స్ ఇస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాం. అంతేకాదు ఇక పక్కన కూర్చున్నారు కదా వాళ్ళు, తెలిసిన వాళ్ళంట, విఐపి లాగా ఆ బాక్స్లో కూర్చోబెట్టి అందరినీ కూర్చోబెట్టంటే చాలా మంది వరకు మిమ్మల్ని కూడా విఐపి లాగా కూర్చోబెడతారు రండి రండి అని చెప్పి అక్కడ కూర్చోబెట్టి వాళ్ళతో పాటు మాకు కూడా పూజ చేయించారు. అక్కడ ఇందాక చూపించాను కదా ప్లేస్, అక్కడ అందరినీ ఒక ఆపారనమాట మా పూజ అయ్యేంతసేపు. నాకు ఎందుకో చాలా హ్యాపీ అనిపించింది మమ్మల్ని తీసుకెళ్ళి ఐరాన్ అక్కడ కూర్చోబెట్టి పూజ చేయించేసరికి. సో ఆనందం చెప్పడానికి సరిపోవట్లేదు, నాకైతే కళ్ళల్లో నీళ్ళే వచ్చేసి ఏడుపు వస్తుంది, కానీ ఏడవకూడదు కదా ఈ హ్యాపీనెస్ మూమెంట్లో. సో అట్లా పూజ ఎలా జరిగింది ఏంటి, తూతు మంత్రంగా చేస్తారా ఏంటి అని చెప్పి నేను ఈ వీడియోలో అయితే పెడుతున్నాను, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది.
పాల్గొన మాస కృష్ణపక్షే పాడ్యమి తదియ తిథియాయాం ఇవాళ వారం సోమవాసరే హిందూవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభ శ్రీమాన్ శ్రీమతః మీ గోత్రం
మిథునకుల గోత్రం. మిథునకుల గోత్రం.
మిథునకుల గోత్రభోస్య విశ్వనాథ నామధేయస్య ధర్మపత్ని పూర్ణిమ నామ్ని ఐరా నామ్ని సకుటుంబాన నమస్కారం చేసుకొని మీరు చెప్పండి.
విశ్వనాథ్. పూర్ణిమ. ఐరా.
మమ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ విద్య ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం శ్రీ విద్యా సరస్వతి దేవాలయ సన్నిధౌ అక్షర స్వీకార పూజ కరిష్యే.
స్థైర్య ధైర్య విజయ విద్య ఆయువు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం శ్రీ విద్యా సరస్వతి దేవాలయ సన్నిధౌ అక్షర స్వీకార కరిష్యే.
మీకు అర్థమవుతుందా? అమ్మవారి గుడిలో అక్షరాభ్యాస పూజ చేసుకోవాలని చెప్పుకున్నాం. ఆ అక్షింతలు నమస్కారం చేసుకొని కుట్టుక మీద వేయండి.
మళ్ళీ రెండు అక్షింతలు పట్టుకోండి. ఏ పూజ చేసినా ఆది పూజ గణపతి ప్రార్థన చేసుకొని మొదలు పెడదాం. చెప్పండి. ఓం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వ కార్యేషు సర్వదా శ్రీ విఘ్నేశ్వరాయ నమః.
వక్రతుండ కోటి సూర్య నిర్విఘ్నం దేవ కార్యేషు శ్రీ విఘ్నేశ్వరాయ
ముందు విఘ్నేశ్వరికి నమస్కారం చేసుకొని చెప్పింది వినుండి. దండం పెట్టుకుని, తండ్రి నా బిడ్డకు అక్షరాభ్యాసం చేస్తున్నాము, మంచి చదువు మంచి బుద్ధి, విఘ్నేశ్వరుడు బుద్ధినిస్తాడు, మంచి బుద్ధిని ప్రసాదించు మా పిల్లలకు, మా తప్పులు క్షమించు మా తాను దేవునికి మొక్కుకొని ఒకసారి ఓం విఘ్నేశ్వరాయ వేయండి. ఆ ఆటంకాలన్నీ తొలగించండి. కుక్క మీద వేయండి. మళ్ళీ రెండు అక్షంతలు పట్టుకోండి. ఇంటి దేవత గ్రామ దేవతకు నమస్కారం చేసుకోండి. కులదైవం మీ అమ్మా నాన్నకు దండం పెట్టుకోండి. తల్లిదండ్రులకు దండం పెట్టుకున్నారా? మీ గురువు గారికి, చదువు చెప్పిన గురువుకు చెప్పండి. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురువే నమః.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ శ్రీ గురువే నమః.
ఓం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ.
మాతృదేవో పితృదేవో దేవో
ఓం సరస్వత్యై నమః.
సరస్వతి
సరస్వతి మాతకు మళ్ళా దండం పెట్టుకుని, తల్లి నీ గుళ్ళో నా బిడ్డకు అక్షరాభ్యాసం చేస్తున్నాము, మా పిల్లలకు మంచి చదువు, మంచి బుద్ధి, మంచి జ్ఞానం, ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఈ మూడు ఆమె దగ్గర ఉన్నాయి. మా పిల్లలకు మంచి జ్ఞానాన్ని ప్రసాదించు, మా తప్పును క్షమించు మా దాన్ని మొక్కుకోండి. 11 సార్లు మీ మంత్రం ఓం సరస్వతి అని ధ్యానం చేయండి. నేను చెప్పినప్పుడు అక్షంతలు వేయాలి పలక మీద. అప్పుడు మంచిగా దండం పెట్టుకోండి. మీరు ఎంత మంచిగా ప్రార్థన చేసుకున్నా మీ పిల్లలకు అంత మంచి భవిష్యత్తు ఉంటుంది. అమ్మవారి దీవెనలు ఇస్తే మంచిగా మొక్కుకోండి మీరు. ఓం గణనాథ గణపతి కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం శ్రీమహాగణాధిపతే నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ధ్యానం. యా కుందేందు తుషారాహారధవలా యా శుభ్రవస్త్రాన్విత యా వీణా వరదండ మండితకరా యా శ్వేత పద్మాసన యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతి విద్యవై సదా పూజిత సామాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహా. విశ్వం పరివిశాలా కుంభర్ కలిగిరి నివాసిని విద్యా సరస్వతి వందే వీణా పుస్తకధారిణి. విచిత్ర నక్షత్ర ధ్యానం సమర్పయామి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. మళ్ళీ రెండు అక్షంతలు కొన్ని.
ఆపోయిష్టామయో భవస్థానపూర్జేదాతనమై మెల్లమెల్ల అక్షతం. ఆపోయిష్టామయో భవస్థానపూర్జేదాతనమై హిరణాయ చక్షసే యో వశ్యమోరుధాదష్టవాయతనః ఉషతీర్వమాద్రాః తత్వహరంగమామపో యక్షక్షయాయ జన్మద ఆపో జనేదాదన. ఓం త్ర్యంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాం మృత్యోర్మృత్యుహవామదాత్ ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి శ్రీనామమిత్రతు. మెల్లమెల్ల అక్షతం. ఓం సానాభవతు సానోభునత్తు సావీర్యం కరవావయే తేజస్వి నామధీతమస్తు మా విద్విషావహే. ఓం శాంతి శాంతి శాంతి. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం జాకెట్ ముక్క ఏమైనా తెచ్చారా? అప్పుడు వస్త్రాందక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీత దక్షిణం సమర్పయామి. ఎప్పుడు ఎక్కడో టవెలు జాకెట్ ముక్క పంచి తేవాలి ఈ టైంలో, ఎందుకంటే పిల్లల పూజ అవుతుంది. దాన ధర్మాలు చేస్తే మనకు చాలా మంచిది ఎక్కువ. ఏది కనిపించే దిల్దారుగా ఇవ్వాలి, దిల్దారుగా ఉండాలన్న. వస్త్రాధ్యక్షతాం సమర్పయామి. యజ్ఞోపవీత దక్షిణం సమర్పయామి. పసుపు కుంకుమ వేయండి. పసుపు కుంకుమ. ఓం గంధద్వారాందురాదర్శ్యాం నిత్యపుష్టాం కరీషిణి ఈశ్వరీగుం సర్వభూతానాం తామివోమక్మయే శ్రీం శ్రీగంధం ధారయామి. పూలు తీసుకోండి. వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి. పుష్పం సమర్పయామి. అక్షతం సమర్పయామి. కారం తీసుకుంటాం. అక్షతం సమర్పయామి. అయినా ఆయన పెట్టుండి ఒక చెప్పండి సార్. అక్షంతరోలు పట్టుకోండి ఇద్దరు చెప్పండి. ఓం సరస్వత్యై నమః. నేను అనుకుంటే అక్షంతలు వేయాలని అమ్మవారు నామాన్ని చెప్పుకుంటూ వేస్తూనే ఉంటా. ఓం సరస్వతి నమః వేస్తూనే ఉండాలి. ఓం సరస్వతి నమః అనుకుంటూ వేయాలి ఇక్కడ పలక మీద అక్షంతలు. ఓం అప్పులు కూడా ఒక్కొక్కటి పెట్టండి. ఓం సరస్వతి నమః, మహాపతే నమః, మహామాలాయ నమః, వరప్రదాయ నమః, శ్రీప్రదాయ నమః, పద్మనీలాయ నమః, పద్మాక్షాయ నమః, పద్మాక్షాయ నమః, శివానందాయ నమః, పుస్తకముఖాయ నమః, జ్ఞాన సముద్రాయ నమః, ఓం బ్రహ్మాయ నమః, పరాయ నమః, కామరూపాయ నమః, మహావిద్యాయ నమః, మహాపదక నాశిన్యే నమః, మహాశ్రయ నమః, మాలిన్యే నమః, మహావిద్యాయ నమః, మహాభాగ్య నమః, మోహోచ్చాయ నమః, దివ్యాంగాయ నమః, సురవందితాయ నమః, మహాకాళే నమః, మహాపాశాయ నమః, మహాంకురాయ నమః, సీతాయ నమః, విమలాయ నమః, విశ్వాయ నమః, విద్యున్మాలాయ నమః, వైష్ణవే నమః, చంద్రికాయ నమః, చంద్రవాయ నమః, చంద్రలేఖ విభూషణాయ నమః, సావిత్రి నమః, సుందాయ నమః, ఓం దైవే నమో, దివ్యాలంకార విభూషణాయ నమః, వాగ్దేవే నమః, వరాయ నమః, వారియాసాయ నమః, చిత్రాంబరాయ నమః, చిత్రగంధాయ నమః, చిత్రమాల్య విభూషణాయ నమః, కాంతాయ నమః. అమ్మ అక్షంతలు వేయండి. కాంతాయ నమో, కామప్రాయ నమో, వంద్యాయ నమో, విద్యాధర సురపూజితాయ నమో, శ్వేతాసనాసాయ నమః, నీలభుజాయ నమో, చతుర్వర్గ ఫలప్రాయ నమః, చతురాసన సామ్రాజ్య నమో, దత్తమధ్యాయ నమః, నీలజంగాయ నమః, సకల దేవతాయ నమః, బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమో నమః. మొత్తం వేసేయండి. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ధూపం అక్కడ ఊదొత్తున్నాయి చూపించండి కలిసి. ధూపమాఘ్రాపయామి, దీపం దర్శయామి. నైవేద్యం పళ్ళు పొద్దు.
ఎప్పుడు అందరు పండు ఇటు తీస్తారు, ఇటు తీయండి. అంటే అమృత బల నైవేద్యం ఖర్జూర నైవేద్య నివేద విద్యా సరస్వమాత సమర్ప. ఓం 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 ఓం. మధ్య మధ్య పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనం సమర్పయామి. తాంబూలం తమలపాకు రెండు అక్షతలు భోగి వలస కర్పూరై నాగవల్లి దళయుతం ముక్తాజున సమాయుక్తం తాంబూలం సమర్పయామి. మంగళ నీరాజన దీపం, దీపానికి దండం పెట్టుకోండి. రెండు అక్షతలు పెట్టుకోండి. అర్థమవుతుందా? సరే. ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదాశివం. వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పం సమర్పయామి. అక్షింతలు వేసేయండి. మళ్ళీ రెండు అక్షింతలు పట్టుకోండి. మీ మనసులో ఆత్మప్రక్షణ చేసుకొని గుడి చుట్టూ తిరుగుతున్నట్టు భావించుకొని మీ పిల్లవాళ్ళు ఏం కావాలో కోరుకోండి. మంత్రం డాక్టర్, కలెక్టర్, ఇంజనీరింగ్ ఏదైతే మంత్రం మంచిగా మొక్కుకోండి. నేను మంత్రం కూడా వినుండి. యాని కానిజ అక్షంతలు పట్టుకోండి. యాని కానిజ పాపాని జన్మాంతర్దానిజ తాని తాని ప్రదక్షిణే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాయమాం కృపయా దేవి శరణాగతవత్సలి అన్యదా శరణం నాస్తి తమేవం శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష వాగీశ్వరి ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. వేసేయండి. మళ్ళీ రెండు అక్షంతలు తీసుకోండి. పునః పూజాం కరిష్యే. చక్రమార్చయామి, చమరాభ్యాం విజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళిక నారోయామి, అశ్వానారోయామి, గజాననారోయామి. సమస్త రాజోపచార, దేవోపచార, భక్తోపచార, శక్తోపచార, మంత్రోపచార, తంత్రోపచార, శాస్త్రోపచార పూజాం సమర్పయామి. యత్సత్కృత్యానామోక్ష తమ పూజా క్రియాదిదు నూన్యం సంపూర్ణతామి సంధ్యో వందే వాగీశ్వరి. చెప్పు సార్. మంత్రహీనం వినుండి, వినుకుని చెప్పాలి.
మంత్రహీనం
మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం వాగీశ్వరి.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం వాగీశ్వరి
అమ్మవారి పేరు ముద్దు పేరు వాగీశ్వరి సురేశ్వరి. యత్పూజితం మయాదేవి పరిపూర్ణం తదస్తుతే అనేన విద్యా సరస్వతి దేవాలయ సన్నిధౌ అక్షర స్వీకార పూజా సమర్పయామి.
యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తుతే అనేన విద్యా సరస్వతి దేవాలయ సన్నిధౌ అక్షర స్వీకార పూజ సమర్పయామి.
ఏతత్ర పరమేశ్వరార్పణమస్తు. ఇంతకుముందు కరిష్యామి అంటే మొదలు పెట్టాడు, సమర్పయామంటే పూజ మొత్తం అయిపోయినట్టు. పలకల రెండు అక్షతలు వేదు వేడి, రెండు అక్షతలు వేయండి. ముహూర్తానికి టైం అనుకుంది స్వామి, ముహూర్తానికి టైం ఎంత ఉన్నది? ఇంకా చేస్తారు.
ఒక్కటే నిమిషం అయిపోయింది.
ఇక్కడ కూర్చో నాన్న, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో.
విద్యా సరస్వతి మాతా కీ జై. చోలే చెప్పండి సార్. ఓం సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్య ఆరంభం కరిష్యామి సిద్ధిర్ భవతు మే సదా. ఓం నమ శివాయ సిద్ధం నమః. ఓం నమ శివాయ సిద్ధం నమః. మొదలుపెట్టండి. బోలో శ్రీ విద్యా సరస్వతి మాతా కీ జై. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర్. బియ్యంలో శ్రీ రాయించండి. మీ నాన్న ఫోటో తీయండి. ఫోటో తీస్తే తీసుకోండి అమ్మా, ఫోటో తీసుకో. వస్తుంది కదా సార్. శ్రీ అనుకుంటున్నాను సార్. శ్రీ బల్బం పెట్టు, బల్బం పెట్టు. వచ్చా సార్, టైంకి రాయిస్తున్నా. అయిపోయిందా? అదే ఇప్పుడే చెప్పు. శ్రీ ఈ అక్షరాలు అనుకుంటే తెచ్చిస్తున్నా చెప్తా. చెప్పు సార్, దగ్గరికి వెళ్ళు. చెప్పు సార్. శ్రీ శ్రీ ఓం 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 నమః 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 అని తిద్దించాలి. శ్రీ ఓం నమః శివాయ శివాయ సిద్ధం సిద్ధం నమః. ఓం నమ శివాయ సిద్ధం నమః. ఓం నమ శివాయ సిద్ధం నమః. ఇది అయిపోయింది.
బాగా జరిగింది కదా పూజ. అండ్ ఫస్ట్ మనకు వచ్చేసి చెవులో చెప్పిస్తారు, తర్వాత బియ్యంలో రాయిస్తారు, దాని తర్వాత పలక మీద రాయిస్తారు. సో ప్రొసీజర్ అయితే ఇది. నాకు డైరెక్ట్గా తీసుకెళ్ళి పలక మీద రాయిస్తారేమో అని అనుకున్నా, లేదు. 3 టైమ్స్ ఫస్ట్ ఒకసారి రాయించిందా, 3 టైమ్స్ రాయించాలంట పలక మీద. సో అట్లా మంచిగా జరిగిపోయింది.
ఓం పర్యాప్య అనంతరాయ సర్వత్రమోది రాత్రముత్తమమహాది సర్వస్య శ్రీ సర్వస్య యుక్తే సర్వమేవ ఏనాప్నోతి సర్వం జయతి. శ్రీ విద్యా సరస్వతి సంపూర్ణ అఖండ విద్యా ప్రాప్తస్తు ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి దీర్ఘ సుమంగళ భవ. శ్రీ విద్యా సరస్వతి కటాక్ష పాత్రస్తు సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సత్య ఏతా ఆశిష సంతు సత్యా సంతు యజమానస్య కామనా.
అండ్ నేనైతే చాలా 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 హ్యాపీగా ఉన్నా, చాలా బాగా జరిగింది. అండ్ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో వాళ్ళు మనకి చివరికి బ్లెస్సింగ్స్ అయితే మళ్ళీ ఇస్తారు కదా ఫైనల్గా. అయ్యవారికి ఇవ్వాల్సిన తాంబూలం ఇచ్చేసి పాపని పోగొడుతున్నారు. సో అది చాలా హ్యాపీ అనిపించింది.
అయ్యవారికి వెళ్ళి తాంబూలం ఇచ్చేసి మేము బయలుదేరిపోయాం. ఎగ్జామ్స్ అని చెప్పి టీచర్స్ బస్సులు వేసుకుని పిల్లలు విపరీతంగా వచ్చి విపరీతమైన క్రౌడ్ ఉన్నారు. పూజ అయిపోయిన తర్వాత ఓవరాల్ వ్యూ మీకు చూపిద్దామని తీసుకున్నాను. సో ఇట్లా ప్లస్ స్లేట్ మీద అమ్మవారి ప్రింట్ ఉంటుంది. ఇట్లా పేరు రాసి ఓం నమ శివాయ సిద్ధం నమః అని రాసి ఉంటుంది. దానిపైన రాయిస్తారు. సో ఎండు కొబ్బరి చిప్పలని గణపతిగా భావించి పూజ చేయిస్తున్నారు. సో ఓవరాల్ లుక్ అయితే అది చూసారు కదా, ఇంతమంది వెయిటింగ్ లో ఉన్నారు. ఎన్నో చాలా బ్యాచెస్ అయిపోయినాయి, ఇంకా వస్తూనే ఉన్నారు చేయించుకోవడానికి. సో అమ్మవారి విగ్రహం అయితే ఇట్లా గోల్డ్ కలర్ లో ఉంటుంది. అయిపోయింది, మేము వెళ్ళిపోతున్నాము. ఒకసారి చూడండి అప్పటికి ఎంత మంది క్యూ లైన్ లో అమ్మవారి దర్శనానికి ఉన్నారు. ఇంకా మా స్మాల్ సజెషన్ ఏంటంటే ఇట్లా క్యూ ఉన్నప్పుడు ఇంక ఇప్పుడు తక్కువ మీడియంగా ఉన్నారు, ఇంకా తర్వాత విపరీతంగా ఏమి టికెట్ తీసుకున్నా తక్కువ ఉన్నారు కదా అని చెప్పి అమ్మవారి దర్శనం చేసుకుందాం అని చెప్పి టికెట్ తీసుకున్నాము. తీసుకున్న విత్ ఇన్ 2 మినిట్స్లో క్రౌడ్ విపరీతంగా ఎక్కువైపోయారు. నా స్మాల్ సజెషన్ ఏంటంటే ఇట్లాంటి ఉన్నప్పుడు అయితే నార్మల్గా అమ్మవారి దర్శనం చేసుకుంటూ అట్లా నడుచుకుంటూ వెళ్ళిపోండి. ఇంతసేపు చాలాసేపు కూర్చోబెట్టారు. నా పాయింట్ ఆఫ్ టైంలో బాగా లేట్ అయిపోయింది మాకైతే. అక్కడ ఉన్న పిల్లలందరూ ఐరాని ఆడించుకుంటూ చాలా ఇష్టంగా చూస్తున్నారు. ఐరా కూడా ఆ సిస్టర్స్ అన్న బ్రదర్స్ అన్న చాలా ఇష్టం, బాగా ఆడుకుంటుంది. అక్కడ స్కూల్ పిల్లలందరూ ఐరాని అట్లా ఆడించుకుంటుంటే మాకు కొంచెం రిలాక్స్ అయింది. లేకపోతే ఇంతమంది క్రౌడ్లో ఆ పిల్ల పాప వచ్చేసి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యి ఉక్కపోతగా అయిపోయి వెళ్ళిపోదాం అని చెప్పి ఏడ్చిద్ది అనమాట. ఎక్స్పీరియన్స్ అయింది. సో అట్లా ఆడించుకోవడం వల్ల మాకు కొంచెం అమ్మవారి దర్శనం అయితే దొరికింది. అట్లా చాలాసేపు కూర్చోబెట్టారు. ఈవెన్ అదేమంటారు గజస్తంభం దాకా కూడా వెనక్కి కూడా వెళ్ళిపోయాము క్రౌడ్. సో వెనకాల ఇంకా ఇంకా వస్తూనే ఉన్నారు. ఇంకా ఇది కూడా చూపిస్తే ఎట్లా ఉన్నారు సార్ చూడండి, మీకు అర్థమవుతుంది.
విశాలాక్షిం.
చూస్తున్నారు కదా ఎంత మంది క్రౌడ్ ఉన్నారు. ఇది బయట వ్యూ మాత్రమే. ఇక్కడ వచ్చేసి వెంకటేశ్వర స్వామి ఉన్నారు, అమ్మవారే కాదు వెంకటేశ్వర స్వామి ఉన్నారు. At the same time Ganapati Swamy, Shaneeswara temple, Subrahmanya Swamy, చాలా దేవుళ్ళు కవర్ అయిపోయి ఇక్కడికి వస్తే అన్నీ ఒకేసారి చూడొచ్చు. చాలా బాగుంది. ఇంకా లోపలైతే నా వీడియోస్ not ఒక పిల్లల్ని కొంతమంది వరకు నేను తీయగలిగాను. అక్కడ లోపలే కాదు బయట కూడా ఎంతమంది ఉన్నారు. ప్రతి గుడి లోపల ఉన్నారు, బయట ఉన్నారు, అన్ని దేవుళ్ళ గుళ్ళల్లో కూడా ఉన్నారు. సో ఎవరి స్టూడెంట్స్ వాళ్ళు అట్లా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు మేము వెళ్ళి ఆన్ the అంతా చూసారు కదా, కొండల్లాగా రాక్స్ ఉన్నాయి. మేము వచ్చేసి గణపతి స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వెళ్తున్న దారి మొత్తం ఎవరో ఒకరు ఐరన్ కదిలిస్తూనే ఉన్నారు, ముద్దు పెడుతూనే ఉన్నారు. క్యూట్ ఉంది, క్యూట్ కమెంట్స్ ఇస్తూ భలే ఉంది కదా పాప అని చెప్పి క్యూట్గా కమెంట్స్ చేస్తూనే ఉన్నారు, కదిలిస్తూనే ఉన్నారు. సో ఇక్కడికి వచ్చేసి బయటకైతే ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడ మేము వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఇంక వెళ్ళిపోతున్నాం. విపరీతమైన ఎండ కూడా ఉంది. సో ఐరా అయితే ఇంకా చికాకు పడుతుందని చెప్పి వెళ్ళిపోతున్నప్పుడు సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో టికెట్స్ ఇస్తారు, అవి తీసుకోండి, అమ్మవారి ప్రసాదం తిని వెళ్ళండి అన్నారు. అవి కూడా మాకు బ్లెస్సింగ్స్ లాగా అనిపించింది. మేము వెళ్ళి అయితే వే రూట్ అయితే ఇది. అక్కడ ఎవ్రీ టైం పెడతారా లేకపోతే అప్పుడప్పుడు పెడతారా నాకైతే ఐడియా లేదు. సో వెళ్ళినప్పుడు ఒక సాంబారు ఒక పచ్చడి పెట్టారు.
తిన్నోళ్ళకి తిందంట అనమాట. మాకు హోటల్కి వెళ్ళి తినాలంటే చాలా టైం పడుతుంది. సో మార్నింగ్ ఏం తినకుండా వచ్చాము. పాప వరకు అయితే దోశలు పెట్టేశాను. సో కొంచెం అన్నం తినేసి మేమైతే వెళ్ళిపోయాము అక్కడి నుంచి. సో ఇక్కడైతే అమ్మవారి ప్రసాదం ఒక వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. సో బయటకు వచ్చిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఒక వ్యూ అయితే ఇట్లా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే అమ్మవారి సరస్వతి అమ్మవారిది గుడి, అమ్మవారు చాలా హై పైకి ఉంటారు. పై మెట్లు అయితే ఎక్కగలిగే వాళ్ళు ఎక్కచ్చు, లేదంటే పెద్దవాళ్ళకి లిఫ్ట్ కూడా ఉంది. సో ఆ రోజు ఎందుకో మరి క్రౌడ్ ఉన్నారని చెప్పి లిఫ్ట్ ఛార్జ్ చేశారేమో తెలియదు. ఈచ్ పర్సన్ 10 రూపీస్ ఛార్జ్ చేశారు. సో అంతా హ్యాపీగా కంప్లీట్ చేసుకొని మేము రిటర్న్ అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఐరాకి అయితే తిక్క పుడుతుంది, చికాకేస్తుంది, <laughs> సహకరించట్లేదు. ఎవరైతే మీ పిల్లలకి అక్షరాభ్యాసం చేయించాలనుకుంటున్నారో డెఫినెట్గా ఈ వ్లాగ్ అయితే యూజ్ అవుతుంది. And thanks for watching my video.